మళ్ళీ లొల్లి అన్నా చెల్లి. ఇప్పటికే నాయకత్వం విషయంలో కోల్డ్ వార్, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయన్న కవిత సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్. ఇప్పుడు బీసీ అంశంలోనూ రెండు మాటలు. బీసీ బిల్లుపై పార్టీలో గందరగోళ పరిస్థితి. గందరగోళమా గందరగోళమా, ఎంత అన్యాయం చేసిర్రంటే మొత్తం ఇట్లా నిమ్మకాయను కనుక మనం పిండుకుంటాం కదా, రెండు నిమ్మకాయలు అవసరం ఉన్న దగ్గర ఒకటే నిమ్మకాయ ఉందనుకో, ఆ ఒక్క నిమ్మకాయని ఎట్లా పిండుతామో అట్లా పిండిరు తెలంగాణని. భారత జాగృతి ఆఫీసులో సంబురాలు, ఆందోళనలకు సిద్ధమైన బీఆర్ఎస్ పార్టీ. చెల్లి సంతోషం అంటుంటే అన్న విచారం. అది ఎంత విషం ఉంటుందంటే అన్ను వనువు విషయం. పైకి చూస్తుందుకేమో జర ఒక కనిపిస్తాడు అట్లా తెల్లబట్టలు వేసుకొని, కానీ మొత్తం విషయమే. విషం నాగు కంటే కూడా చాలా డేంజర్, అంత ప్రమాదకారి. అందుకనే ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆయన కూర్చుంటే పక్కకు చేతులు కట్టుకొని నిలబడుతున్నారు. ఈయన ఈ లయ్య. పార్టీ ఒకటే, దారులు మాత్రమే వేరు. బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు కొనసాగుతుందనేది ఇప్పటికే చాలా సందర్భాల్లో రుజువైంది. లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత కవిత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. తర్వాత యాక్టివ్ అయి ఆమె జాగృతిని యాక్టివ్ చేశారు. పార్టీ అధ్యక్షుడు కేసీఆర్కు లేఖాస్త్రం సంధించారు. పార్టీలో పరిస్థితిపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇండైరెక్ట్గా కేటీఆర్ను టార్గెట్ చేశారు. దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుండగా తన లేఖను సమర్థించుకుంటూ కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో కేటీఆర్తో ఆధిపత్య పోరు కొనసాగుతున్నదని దాని చుట్టూ అని చెప్పేసి న్యూస్ ఉన్నది. కాకపోతే ఖచ్చితంగా ఈ కవిత బీఆర్ఎస్ పార్టీని బొందబెడుతందుకు మాత్రం ఈమెనే ఆయుధమవుతుంది. ఏ పార్టీలకైనా ఈమెనే ఆయుధమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ వీళ్ళు దోసుకున్న సంపదలో ఈమె పర్సంటేజ్ ఇస్తేనే బీఆర్ఎస్ పార్టీ ఎంతో కొంత బతుకుతుంది. ఆమెకు నచ్చిన పర్సంటేజ్ ఆమెకు ఇయ్యలేదనుకో బీఆర్ఎస్ పార్టీని ఆమెనే బొందబెడుతుంది 100%. ఇది రాసి పెట్టుకోర్రి. కాకపోతే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో కనపడదు, ఇది గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి అవుతాడు అంటే ఏ పోరడు ఒప్పుకోడు. ఈయన ముఖ్యమంత్రి కావాలని ఎవరు అనుకుంటారంటే ఎవరైతే చదువుకోని వ్యక్తులు ఉంటారో, రాజకీయం మీద అవగాహన లేని వ్యక్తులు ఉంటారో, నాలుగు పైసలు ఇస్తే జై కొట్టే వ్యక్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే ఈయన కోటేస్తారు. చదువుకున్నోడిని ఎవరిని అడిగినా మీరే ఎవరైనా అడగండి, చదువుకున్నోళ్ళని, మంచిగా చదువుకున్నోళ్ళని, రాజకీయాల మీద అవగాహన ఉన్నోళ్ళని అడగండి, కేటీఆర్ అనేటోడు ముఖ్యమంత్రి అయితే ఎట్లా ఉంటుంది అనే విషయం అడిగితే క్లియర్గా చెప్తారు వాళ్ళు. అంటే ఏ రకంగా పరిపాలించిండు, ఒకవేళ వస్తే తెలంగాణని ఏ రకంగా పరిపాలిస్తాడు అనేది, హిట్లర్ పరిపాలన ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఈయన నియోజకవర్గంనే తీసుకోరాదురి, 2014లో ఎంత మెజార్టీతో గెలిచిండు, 2018లో ఎంత మెజార్టీతో గెలిచిండు, 2023లో ఏ మెజార్టీతో గెలిచిండు. 2018లో 89,000 మెజార్టీతో గెలిచిండు, 2023లో 26,000 మెజార్టీ. అంటే 60,000 మంది ఆయన ఒక్క నియోజకవర్గంలోనే చీదరించుకున్నారు. అంత బలంగా ఖర్చు పెట్టినా ఆయన నియోజకవర్గంలో ఈయన ముఖ్యమంత్రిని ప్రచారం చేసుకున్న అంత చేసినా కానీ ఆయననే 60,000 మంది చీదరించుకున్నారు. అక్కడ మెజార్టీ తగ్గిందంటే అంటే ఏ రకమైన వ్యతిరేకత ఉన్నది ఈ క్యాండిడేట్ మీద.
అందుకనే ఈ క్యాండిడేట్ అంటే ఎవరు ఒప్పుకోరు, ఏ చిన్న పొరగాడు కూడా ఒప్పుకోడు. అహంకారము, ఆ పొగరు అవన్నీ తట్టుకోలేరు జనాలు, జీర్ణించుకోలేరు. తెలంగాణలో ఎట్లా ఉంటుందంటే, అమ్మ ఉపాసం అన్నం అంతగానో వానికైతే తలంచను రాబాయ్, వాడు అరెత్తురు అంటే కూడా పడనన్నంత పౌరుషం ఉంటుంది తెలంగాణ ప్రజలకు. వీళ్ళు వచ్చి అహంకారం చూపిస్తామనంటే తిండికి లేకున్నా పర్వాలేదు కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోరు తెలంగాణ ప్రజలు. ఇగో ఇట్లాంటి పొగరు పట్టిన వాళ్ళకి మాత్రం అధికారం అనేది ఇయ్యరు. ఎందుకంటే రెండోసారి కూడా ఎట్లా అధికారంలోకి వచ్చిరంటే ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో అధికారంలోకి వచ్చిర్రు. లేకుంటే అధికారంలోకి వచ్చేటోళ్ళు కూడా కాదు. ఎనీవే బీసీ బిల్లు పాస్ అయినందుకు సంతోషంలా బీసీ సంఘం నాయకులు కావచ్చు, బీసీ జనాలు కావచ్చు, అందరు సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు చాలామంది. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే విచారం వ్యక్తం చేస్తున్నది, మేం చెయ్యలేకపోయినా అన్నీ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఏంది అని చెప్పేసి ఆ విచారంలో వాళ్ళు విచార సంబరాలు అనేవి ఉంటాయి. విచార సంబరాలలో మునిగి తేలుతున్న బీఆర్ఎస్ అంటే అవి బయటికి కనబడకుండా విచార సంబరాలు అనేవి ఉంటాయి. ఓ రూమ్లో కూర్చొని ఉన్న ఒక నలుగురు ఐదుగురు కూర్చొని గ్లాసుల వాటరు అవన్నీ చుట్టూ పెట్టుకొని ఆ విచార సంబరాలు చేసుకుంటారు అన్నట్టు. అవి చేసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే బీసీల మీద కపట ప్రేమ.